Hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తున్న వ్లాగ్ వచ్చేసి కోటప్పకొండ vlog అనమాట. మేమైతే కోటప్పకొండ వెళ్ళాం చాలా రోజుల తర్వాత. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను నేను. మళ్ళీ నెక్స్ట్ టైం జస్ట్ ఇప్పుడే అనమాట వెళ్ళటం. చూస్తున్నారు కదా, ఇలా ఘాట్ రోడ్లో వెళ్తూ ఉన్నాము. మా ఊరు దగ్గర నుంచి ఇక్కడ దాకా ఆల్మోస్ట్ ఆల్ 2.5 అవర్స్ పట్టిందనమాట. చిన్న ఫంక్షన్ ఉంది మా వాళ్ళది. ఆ ఫంక్షన్కి వెళ్ళి మళ్ళీ దర్శనానికి వెళ్ళామన్నమాట. సో యా, కొండ మీదకైతే వచ్చేసాము. ఇదిగోండి, ఇటు పక్కన గణేశుడు ఉన్నాడు. ఇట్లా పెద్ద ఆర్చ్లోంచి ఎంటర్ అయ్యాము. సో ఇది వచ్చేసరికి నేను ఫంక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత టాయ్ షాప్కి వెళ్ళాము. సత్యగడికి నాకు మామూలుగా ఏదైనా తీసుకుందామని వెళ్ళాము. ఆ రోజు మేము వెళ్ళినప్పుడైతే ఒక్క షాపే ఉందన్నమాట. సో మేము ఆ బొమ్మ తీసుకున్నాం, చూసారు కదా, అది మాట్లాడుతుంది, అది తీసుకున్నాము. సో ఆ రోజు మేము వెళ్ళినప్పుడైతే ఒక్క షాపే ఉంది. మళ్ళీ తర్వాత ఏమైనా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ రోజు మాత్రం ఒక షాపే ఉంది. సో మేమైతే కిందకు వచ్చేసాము సైట్ సీయింగ్ చూడడానికి. ఫంక్షన్ అయిపోయి మా వాళ్ళందరూ కూడా పలకరిస్తారు మిమ్మల్ని.
కోటప్పకొండ వెళ్ళాము.
సో మనమైతే ఇప్పుడు కిందకు వచ్చేసాము. మనం ఇప్పుడు సైట్ సీయింగ్కి వెళ్తున్నాం అనమాట. అక్కడ ఫుల్ ఆఫ్ బర్డ్స్ అవన్నీ ఉంటే మీకు అవన్నీ కూడా చూపిస్తాను నేను. దారిలో మా అన్నయ్య వాళ్ళతో కలిసి కూడా వెళ్ళాము. నేను ఇక్కడ నుంచి ఒరిజినల్ వాయిస్ పెడతాను, ఎందుకంటే మా అన్నయ్య మా గైడ్ అనమాట. ఇప్పుడు ఫుల్ ఆఫ్ జోక్స్ ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
నేను గైడ్ అనమాట ప్రస్తుతం మీకు.
ఓకే.
వింటూ ఉండండి.
అలాగే.
ఫాలో అవ్వండి గైడ్.
ఇదేంటి సార్?
ఇవి ఉడతలండి, స్పెషల్ ఉడతలు.
స్పెషల్ కోటప్పకొండ ఉడతలు.
అది శ్వేత మయూరం, అది నీలం మయూరం. ఇక్కడ పార్కులోకి జంతువులు ఇబ్బంది పెట్టకుండా కోతుల కోసం కొండముచ్చులు తెచ్చిపెట్టారు. తోడు ఎవరు లేక తిప్పుతుంది. అది శ్వేత మయూరం, తెల్లది, తెల్లది, అది తెల్ల పావురు, అది తెల్ల నెమలి. ఇదేమో నీలం అనమాట. ఇది రెగ్యులర్, అది కాఫీ కలర్.
విచ్చుకుంటాయా?
దాని మీద ఒకటి కొడితే విచ్చుకుంటుంది.
వద్దులే, మనం కొట్టద్దు.
ఇది బ్రౌన్ అనమాట. మూడు రకాలు
కదా, ఫోటో తీస్తా. విచ్చుకో విచ్చుకో.
ఉన్నాయి. నుంచి ఉంటుంది డోరు, మేము పోయి అంత ముందర డోరు. దీని వెనక గుండా
ఎంత పించాలు లేవు కదా.
ఉంటాయి ఉంటాయి. అయితే బాగా వస్తుంది, పైకి లేస్తుంది. దాని స్టార్టింగ్ నుంచి పైకి లేస్తుంది, మధ్యలో గుండా పెద్దదే ఇది.
ఇవి పెద్దవి బాగా.
వాటికి ఫుడ్ ఏం పెడతారు?
వాళ్ళు పెట్టుకుంటారు, మనం
మనమేం పెట్టద్దు.
ఇవి వచ్చి తాబేలు అనమాట. మనకి కూర్మం అంటే నుండి 9 అంగుళాలు ఉన్నాయి. 2 కిలోల నుంచి 3 కిలోల బరువు ఉంటుంది. వీడి జీవితకాలం 30 నుంచి 80 సంవత్సరాలు బతుకుతాయి. మళ్ళానే పాపం చేస్తే మధ్యలో పోతాయి. చూడండి కనపడుతుందా? అది నక్షత్రం మెట్ట తాబేలు అంటే పైన డిప్ప మీద నక్షత్రం షేప్లు వస్తాయి అనమాట. నార్మల్ గా చెరువుల్లో నదుల్లో నార్మల్గా దొరుకుతాయి. ఇది మాత్రం ఏంటంటే షేప్ స్టార్ టైప్ వస్తాయి అనమాట. దానిపైన డిప్ప పైన ఉన్నాయా డిప్పలాగా పైన డిజైన్ డిజైన్
అన్ని చాలా ఉన్నాయి.
ఉంది.
వీటిలోనే ఎల్లో కలర్ వస్తాయి. అవి ఇంకా
వెనక నడుస్తుంది చూడు.
హలో,
కలర్ బాగుంది.
మామూలుగా ఉండదు అది. పట్టుకుంటే మంచి చచ్చిపోవటమే.
దానికి ఎవరు నచ్చరు.
డ్రీమ్ ఉవ్వ ఉవ్వ ఉవ్వ.
మోస్ట్ డేంజరస్. చూపు కొట్టుకుంది మనలాగా ఉంటుంది.
చూసారా, నెంబర్ 1 బద్దకస్తురాలు అనమాట. అస్సలు కదలనే కదలదు, ఉందో లేదో కూడా తెలియట్లేదు అసలు. సో ఇక్కడ ఫిషెస్ కూడా ఉన్నాయి. మీకు ఫ్రంట్ సైడ్ వ్యూ చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ వ్యూ చూసారా, చక్కగా శివయ్య ఉన్నారు, ఎదురు కొలను ఉంది, చాలా బాగుందన్నమాట. సో ఇప్పుడు మనం చేపల దగ్గరికి వెళ్తున్నాం.
ఫిష్ ఇవి వచ్చేసరికి కిస్సింగ్ గురామి అని. ఎప్పుడు నోరు తెచ్చుకొని కిస్ లాగా ఉంటుంది, అందుకని కిస్సింగ్ అని పేరు వచ్చింది.
ఓకే,
నోరు ఆడిస్తుంటే చూడు కిస్సింగ్ లాగా
ఇలా అలా కిస్ టైప్లో ఉంటుంది.
పని ఉండదు ఇంకోటి,
అది అంటేనే
అందుకే వాటి పేరు.
ఎటుకాదు ఇటు కదా.
ఇగో ఇది అప్పట్లో ప్రకృతి దాని కింద ఫండింగ్ ఇచ్చి కోడెల శివప్రసాద్ గారి టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు అంటే ఇనాగ్రేషన్ సీఎం గారు ఓపెన్ చేశారు ఆయన చేతుల మీద.
ఓకే
ఇవి సముద్రంలో దొరికేవి, ఇక్కడ అవి లేవు, ఇదైతే ఉంది, ఇది లేదన్నమాట.
ఓకే,
ఇవి ఇప్పుడు చెడిపోయినాయి అనుకోండి. రాక్షస బలులు అన్ని టైపులు. అటు ఒకటి ఉందే, ఇది సెకండ్ది, ఇది థర్డ్ది, ఇక్కడ
ఉదయం భయపడతా.
నాగజముడి చెట్లు ఇవి. అప్పట్లో లవర్స్ ఇట్లా రాస్తే లవ్ సింబల్ వేసి కలిసి ఉంటారని పేరు అనమాట. అయితే ఇక్కడ రాసిన వాళ్ళు మొత్తం కూడా విడిపోతుంటారు.
తెలుసా అంటారు,
కోటప్పకొండ దక్షిణాముఖ క్షేత్రం కదా, విడి ఇది వేరే గృహ, ఇది మనం పోకూడదు
అందుకోసం అని చెప్పి అసలు పోకూడదంట. ఎందుకంటే వెళ్ళే ఓపిక లేదు కాబట్టి.
అలాంటి గుహ అది కూడా. ఇది వచ్చి ఫారెస్ట్ వాళ్ళ క్వార్టర్స్ అనమాట. వాళ్ళు ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఇక్కడ క్వార్టర్స్లో ఉంటారు. ఇక్కడ ట్యాంక్ ఉంటుంది. ఇటు మొత్తానికి సరిపోయేది వాటర్ సర్క్యులేషన్ అనమాట. ఇక్కడ ట్యాంక్ ఉంటుంది, అది ట్యాంక్ పైన కనపడింది.
నడలేకపోతున్నారా?
ఇవాళ లోపల ఉంది, మా బయట లేదు.
పక్కన పక్కన నువ్వు ఉంటావుగా చూడు,
నేను చూడు సింగిల్గా ఉంది,
ముళ్ళ పండుగ.
మనముచ్చు కొండ పరిసరాలు కనపడుతుంది అంతే. ఇక్కడ నుంచి ఉంటే త్రికూటాచల క్షేత్రం, కొండల మధ్యలో ఉన్నాం అనమాట. ఇటు రండి, ఇది ఇంకో వ్యూ.
సో మనమైతే ఇంకొంచెం పైకి వచ్చాము. ఇక్కడ చాలా బాగుందన్నమాట.
కూర్చో కాసేపు, ఒక 2 సెకండ్లు కూర్చోండి.
నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్ అని అయితే నేను చెప్తాను.
ఇంకేం లేదు, ఆఫ్ అయిపోయింది, ఇంకా ఆఫే.
దర్శనం అయిపోగానే చక్కగా ఇక్కడికి వచ్చేసేయండి, చాలా బాగుంటుంది.
సన్న రోడ్లు, ఫారెస్ట్ వెహికల్స్ తిరుగుతాయి, విల్లాస్ అన్ని కడుతున్నారు ఇప్పుడు.
మంచి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు ఫోటోషూట్స్కి.
పార్కులు కట్టారు ఒకటి.
కానీ బయట మనీ అని ఉంది బోర్డు, ఫస్ట్ మీరు చూసుకుని రావాలి. సో మళ్ళీ దిగుతున్నాం అన్నమాట కిందకి.
కొండముచ్చు.
కుందేళ్ళు వీటి పేరు.
తర్వాత
ఆ ముందు రెండు కాళ్ళతో జంపింగ్ ఇస్తుంటాయి. అన్ని ఉన్నాయి, మిక్సింగ్, ఆల్ మిక్సింగ్.
ఏమో ఉంది, చాలా ఉంది. ఇన్నే కోళ్ళు ఉంటాయి.
సో ఇక్కడ నుంచి వచ్చేసరికి అన్ని బర్డ్స్ సెక్షన్ అనమాట. ఇంకా లైన్గా బర్డ్స్ ఉన్నాయన్నమాట. సో ఇది చూసారా, విచ్చుకుందనమాట. మనం కరెక్ట్గా మనం వెళ్ళే టయానికి విచ్చుకుంది మన వీడియో కోసం. ఇవన్నీ బర్డ్స్ చూసారా, మా అన్నయ్య వేలు కోరికేస్తుంది అది. దీన్ని కూడా ఒకసారి దగ్గర నుంచి పలకరించేద్దాము. ఎలా చూస్తుందో చూసారా అసలు కొట్టేలాగా. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది జింకల్ సైడ్ అనమాట. ఇది క్లోజ్ చేసేసారనమాట. సో ఇది ఈరోజు మన వీడియో కొంచెం హడావిడిగా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.